మన రాఘవేంద్ర స్వామి మఠంలో మీ సన్నిధిలోనే ఉన్నాం. స్వామి దర్శనం చేసుకుని మన పిఆర్ఓ ఆఫీస్లోనే ఇక్కడే ఉన్నాం. అయితే మీరు అక్కడ సుధామంగళం కార్యక్రమంలో తీరుబడి లేకుండా ఉండడం వల్ల మిమ్మల్ని దర్శనం మాత్రమే చేసుకోగలిగాం. మీతో సంభాషించే అవకాశం లేక ఈ విధంగా మా యొక్క విజ్ఞప్తి మీకు చేయడం జరుగుతుందండి. మన ఇస్కాన్ భక్తులు, నేను మా పరిచయం Radha Manohar Das అండి, తిరుపతి. మన భక్తులు తిరుపతి ఇస్కాన్ వారు ఆదోని నుంచి భక్తులు మన రాఘవేంద్ర స్వామి మఠం ప్రాంగణంలో ఇంతకుముందు మన ఇస్కాన్ బుక్స్ టేబుల్ పెట్టుకుని పుస్తక వితరణ చేసేవారు. అది కొంత గ్యాప్ రావడం వల్ల మళ్ళీ పెట్టుకునే విషయంలో కాస్త ఇబ్బంది వచ్చింది. మీరు దృష్టిలో పెట్టుకుని వారికి ఉదయం ఒక 3 గంటలు, సాయంత్రం ఒక 3 గంటలు ఈ ప్రాంగణంలో ఎక్కడో చోట ఒక బుక్ టేబుల్ పెట్టుకుని మన ధర్మ ప్రచారం విషయంలో ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా ఎలా మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తుందో, భక్తుల్ని ఎలా తయారు చేస్తుందో మీకు తెలుసు. మనం అంతా ఒక సాంప్రదాయం, ఈ సనాతన ధర్మానికి సంబంధించిన వారు. ఈ విషయంలో మీకు చెప్పేంత వాళ్ళం మేము కాదు. ఈ విషయంలో మీరు ఒక దృష్టి పెట్టి మన వాళ్ళకి ఈ పుస్తక వితరణ, భగవద్గీత, భాగవతాది ఇత్యాది గ్రంథాలు వితరణ చేయడానికి తగిన అవకాశం ఈ పూజ్య రాఘవేంద్ర స్వామి వారి యొక్క సన్నిధిలో కల్పిస్తారని మీ దాసుడు Radha Manohar Das. జై శ్రీ రాఘవేంద్ర స్వామికి
జై.
నేనేం చేయగలను? అందుకని నా గళం విప్పి ఫలం గురించి ఆలోచించకుండా నా బలం ఎంత ఉంటే అంత పనిచేస్తుంది. అది నా రిక్వెస్ట్ ఏమంటే మీరు కూడా మీ మీ స్థాయిలో నేను ఈ ధర్మానికి, దేశానికి నేనేం చేయగలను, what I can do for my dharma, ఇదొక్కటి ఆలోచన చేయండి. చేయండి. మేము బయలుదేరుతాం. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. పూజ్య రాఘవేంద్ర స్వామికి, సుధేంద్ర స్వామికి, ద్వైతేంద్ర స్వామికి జై శ్రీరామ్. జై శ్రీరామ్.
బాగరాదు బాబు, సెల్ఫీ అయితే బాగరాదు. పక్కన నిలబడి బాగు. సెల్ఫీ చేయమని అట్లా పక్కన నిలబడితే బాగా వస్తుంది.
ఈ జ్ఞాన ప్రసార అత్యంత వైభవంగా జరిగేది.
ಗುರು ಸಾರ್ವಭೌಮ ವಿದ್ಯಾಪೀಠ ಅದು ಅನೇಕ ವಿದ್ಯಾರ್ಥಿಗಳನ್ನು ಈಗಾಗಲೇ ತಯಾರು ಮಾಡಿದೆ. ಇನ್ನು ಮುಂದೆ ಕೂಡ ಅತ್ಯಂತ ಒಳ್ಳೆಯ ವಿದ್ಯಾವಂತರನ್ನು ತಯಾರು ಮಾಡ್ತಾ ಅತ್ಯಂತ ಶ್ರೇಷ್ಠವಾದ ವಿದ್ಯಾಪೀಠವಾಗಿ ಮೆರೆದಿದೆ. ಈ ಮೂಲಕ ಈ ಆಚಾರ್ಯ ಮಧ್ವರ ಮತ್ತು ರಾಯರ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ದಿವ್ಯವಾದ ಕಾರ್ಯಗಳು ನಿರಂತರವಾಗಿ ಜರುಗಲಿ ಅಂತ ಹೇಳ್ತಾ ನಮ್ಮ ಮಾತನ್ನು ಮುಗಿಸ್ತೇವೆ. ಶ್ರೀಕೃಷ್ಣ ಅರ್ಪಣ.
ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಮಠಾಧೀಶರಿಗೆ ಹೃತ್ಪೂರ್ವಕವಾದ ಧನ್ಯವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್ತಾ ಮುಂದೆ ಶ್ರೀ ಸೋದೆ ವಾದಿರಾಜ ಮಠಾಧೀಶರು ಕೂಡ ಈ ಸಭೆಯನ್ನು ಕುರಿತು ಮಾತಾಡಬೇಕು ಅಂತ.
ಗುರುಗಳ ಮಹಾಸಮಾರಾಧನೆ ಜನವರಿ ತಿಂಗಳಲ್ಲಿ ಏನು ನಡೆದಿತ್ತು, ಆವಾಗ ಸುಧಾ ಮಹಾಪರೀಕ್ಷೆ ನಡೆಯಿತು. ಆವತ್ತು ಪ್ರಾರಂಭಗೊಂಡಿರತಕ್ಕಂತಹ 108 ದಿವಸಗಳ ತತ್ವಜ್ಞಾನ ಮಹೋತ್ಸವ ಅದು ನಾಡಿದ್ದು ಎಲ್ಲ ಶ್ರೀಗಳವರ ಸಮ್ಮುಖದಿಂದ ಪ್ರಾರಂಭಗೊಂಡಿರತಕ್ಕಂತಹ ಆ ಉತ್ಸವ ಅದು ಈ ಬಾರಿ ಪೆರ್ಣಂಕಿಲದಲ್ಲಿ, ಉಡುಪಿಯಲ್ಲಿ ಸಮೀಪ ಇರತಕ್ಕಂಥ ಪೆರ್ಣಂಕಿಲ ಅಂತಕ್ಕಂಥ ಗ್ರಾಮದಲ್ಲಿ ಪೇಜಾವರ ಮಠದ ಶಾಖಾ ಮಠ ಇದೆ. ಅಲ್ಲಿ ಜನವರಿ 9, ಫೆಬ್ರವರಿ ಏಪ್ರಿಲ್ 9ರಿಂದ 13ನೇ ತಾರೀಕು ತನಕ ಆ ಉತ್ಸವ ಸುಧಾಮಂಗಲ ಮಹೋತ್ಸವ ಕೂಡ ಎಲ್ಲ ವಿದ್ವಾಂಸರು ಬರಬೇಕು ಅಂತ ಇವತ್ತಿಗೆ ಆಹ್ವಾನಿಸ್ತಾರೆ.
ಶ್ರೀ ಸೋದೆ ವಾದಿರಾಜ ಮಠಾಧೀಶರು ಈ ಸಭೆಯನ್ನು ಕುರಿತು ತಮ್ಮ ಸಂದೇಶವನ್ನು ನೀಡಬೇಕಾಗಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ.
వ్యాసాయ భువనాశాయ శ్రీశాయ గుణరాశయే హృదయాయ.
ಅಂದ್ರೆ ಮೂರನ್ನು ಶತ್ರು ವಿಜಿತ್ವ ಷಟ್, ಈ ಆರು ಶತ್ರುಗಳ ಕಾಮ.
అయ్యో పాపం ఇంతమంది. అవును. అది మరి, అది మరి. అయ్యో సంతోషంగా ఆనందంగా ఉంది.
Thank you sir.
ఏంటి ఎట్లా? గురురాయ ప్రీవియస్ అవతార. గురురాయ అంటే రాఘవేంద్ర స్వామి. వారి ముందు మూడు అవతారాలు వారి ఒరిజినల్ ప్రహ్లాదుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి వరప్రసాదం, ఆయన అలా పుట్టారు. తర్వాత బాల్య విద్యా ప్రయత్నం చైతన్య మహాప్రభులాగే ఉండలే, చైతన్య మహాప్రభులాగే ఇలా ఎందరో మహానుభావులు. ఇదిగో.
స్టార్ట్.